సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో సమస్యలు పరిష్కరించి విద్యార్థులను ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అన్నారు. సాంఘిక సంక్షేమ శాఖ పథకాలపై గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో జరిగిన వర్క్షాప్ సమీక్షలో ఆయన పాల్గొన్నారు. ఎస్సీల ఆర్థికాభివృద్ధికి సంబంధించిన పథకాలను వైసీపీ నిలిపివేసిందని, వాటిని తిరిగి ప్రారంభించడానికి చర్యలు చేపట్టినట్లు మంత్రి తెలిపారు.
గత 5 సంవత్సరాల్లో సాంఘిక సంక్షేమ శాఖలో ఎస్సీ కార్పొరేషన్ని నిర్వీర్యం జరగడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ కాలనీల అభివృద్ధి అనేది పూర్తిగా పక్కన పడేయడం జరిగింది. గురుకుల పాఠశాలలు, హాస్టల్స్ విషయంలో నిర్వహణకు లోచుకోకుండా చాలా బాత్రూంలో బోల్ట్లు కూడా లేని పరిస్థితి. విద్యార్థులకి 100% రిజల్ట్ రావాలి, నీట్, ఐఐటి కోచింగ్ ఇవ్వాలనేటువంటిది కూడా ఇక్కడ నుంచి ఈ స్కూల్స్లో చదువుకున్న పిల్లలు ఎంబీబీఎస్, ఇటువంటి ఇంజనీరింగ్ వంటి కాలేజీల్లో ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళు సీట్లు పొందించాలనేటువంటి లక్ష్యంతో కూడా మనం తీసుకోవడం జరిగింది. సంక్షేమాన్ని, అభివృద్ధిని జోడుగురాల్లాగా సాంఘిక సంక్షేమ శాఖలో అమలు పరచాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యం అని తెలియజేస్తా ఉన్నాను.